మా ఎక్కావా ఎక్కాకే పరిచయం అయింది మంచివాడే వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు తెలుసా వెనక్కి కూర్చున్నా నీకు ఇది ధర్మం కాదు నీకు అంతకన్నా కాదు ఇందులో ఏమో నేరమని నీ దగ్గర నాకు తెలియకుండా రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లో తేట తెల్లంగా అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు రక్త రక్తనాళాలు మిత్రుల గురించి మీకేం తెలుసు అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయని గోళీ కే పిచ్చా క్యా హోగా బైట చాటున కంటి కనిపించని దిల్ కూడా ఉంటుంది ప్లీజ్ రైక వెనకల మనసు కూడా ఉంటుంది మీకు నా వళ్ళే తెలుసు ప్రతి మనిషికి దేహం లోపల ఒక దేవుడు ఉంటాడు ఒక దీపం ఉంటుంది దేహాన్ని పట్టలేకుండా చూసుండొచ్చు కానీ మనసును ఎవరు బట్ట బయలు చేయరు చేయలేరు ఆడైనా మగైనా దేవుడైనా దయ్యం అంత మాట అనేసిందావిడా అక్కడ కూర్చోవద్దు ఏ కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ళ దగ్గర కూర్చుంటే ప్రమాదం లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను మరే సినిమాలో చూశాను జముని తన్నింది కదూ జమున కాదు సత్యభామ ఇది సత్యభామ కాదు రాధ తన్నినా పర్వాలేదు ఆలోచిస్తే నాదే తప్పు అనిపిస్తోంది ఒప్పేసుకుంటాను ఈ తప్పుకి తిట్ల కన్నా తనులే బెటర్ అలా అన్నావు బాగుంది నువ్వు తన్నలేదు భామా నేను తగిలాను సారీ అండి నిజంగా సారీ నేను కూడా సారీ వెరీ వెరీ ఇంకా వెరీ సారీ నేనే సారీ టూ మచ్ కవాగి మిమ్మల్ని బాధ పెట్టాను బాధ అనకూడదు రాదా బాధ అనాలి నేను బాధే అంటాను రైటో అలాగేను అయితే మన సంధికి గుర్తుగా Pukka буду. mm, -hmm. mm -hmm. కళ్ళు పట్టించా అన్నట్టు మర్చిపోయాను పూలు మీకోసమే కొన్నాను ఎట్టుకో రాయిలు కదలేక ఏ పూలిచ్చిన మూడు కళ్ళారు చూడరాదా ఏం పిల్ల పరయోడి కళ్ళకైనా పూలందాలు పీసీ అంటో కుక్క నాకున్నాడా మొన్న చించుగురు గురి పెట్టావు కదా స్వర్గం దట్టే స్వర్గం మా లోపాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకొని అన్నట్టు మర్చిపోయాను చెకూడి తిను ఈ మీరు మింగాలా అబ్బో పరాజకాలు ఓ పారట తలుపు దగ్గర కొంచెం పట్టుకోండి అన్నట్టు మరిసిపోయాను అద్దకం సీర్లబ్బా కొట్టుకాడికి వచ్చి కోకోడు గురువు అన్నాడు నాకేడు తెలుసు ఇంటికాడికి వెళ్ళి నేను చెప్పాను చెప్పు మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా ఏటి రానేదా కూడా అంటే నేను గాక అన్నది నువ్వు గాక ఏటా ఏటా మోట సరసాలు నువ్వు గాక నాకు ఇంకెవరుంటారు ఒకటో పిల్లల దగ్గర నుంచి వందో పిల్లల దాకా నువ్వే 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 సరస్పతోడు చెప్ప రైలు బయట లేట్ అయితే మనోడు కాదండి మనోడు లోన్ ఉన్నాడు బుద్ధుందా నీ బిడ్డకి నా బిడ్డకి తేడా తెలియదా పళ్ళు కాబట్లా తీసుకో అన్నట్టు మరి చెప్పే పళ్ళు పొలాలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట తీసుకో ఒట్టి పెళ్ళాన్ని నేనా అదే పిల్లల్ని కూడా అన్నట్టు పరిచే కాసులు కాసలు నీ కాసలు పెడిటి ఎందుకు బెల్గుడి అదేనే మన కొత్తింటికి కొరియా సిమెంట్ బస్తాలు వంద దించాను పది కేలు కట్టాలి ఇల్లో వల్లకడు ఇంటి కోసం నా గాజులు ఇచ్చాను మురుకులు ఇచ్చాను బట్టాని బిజాలు నా ఇచ్చాను ఇట్లా కదంటారంటే మనం కట్టేలు నీ కోసం నీ పిల్లల కోసం జయం జే ముజే అమ్మా బల్కిన్ చింగ్ చింగ్ కग्गा పకిలిపోతమేంటి ఇటు కదా ప్రతిమే దారుడు ట్ వెళ్ళిపోతుంది నువ్వు మళ్ళీ చూద్దరికి దానబం పెట్టి చెప్తాను నువ్వు కుడగాలు ఎట్టి మేము ఆలస్యం నా బంగారు నా కాసు అగ్గది పిల్ల ఎత్తా ఉండానే వస్తానే బాయ్ బాయ్ మై డియర్ వాణి ఎస్ మై డియర్ మై డియర్ మధురవాణి ఎస్ మై డార్లింగ్ వరహాలరాదే మరి చింగిరి బింగిరి చిక్కిరికి మూత ఎవరిదంటీదే మరి కాసుల పేరు ఈ కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు నాది

నరికేత్త ఐ భయపడక పరి నికట్ నైందా ఎన్నప్పుడు బైక్ తీల్కొద అదే కాస్త కాస్తండి అలా మరీ లౌక్యంగా ఓవరూ వెరీ గుడ్ వస్తాను సార్ కంటిన్యూ చిన్నప్పుడు బల్లో పంతులు కూడా నన్ను ఇట్ట కొట్టలేదు అయ్యా వకీల్ గారు అది నా పెళ్ళం కాదండి రాచ్చేసి మా అమ్మకడు చల్లగుండి బతికాను కానీ రాత్రుంటే అది నన్ను సంపేశరు దాని మీద మడ్లు కేసెట్టి కూర్చిచ్చిపోయేట్టు చూడండి ఆవిడికే కాదు మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుంది ఇష్టం లేని పెళ్ళా కాదండి మను నాటికి సన్నగా సిరుగడలో ఉండేదండి సోపనం నాటికి బెల్లం ముట్లో మలిసిపోయిందండి శోభనానికి పెళ్లికి అంత ఆలస్యం ఎందుకైంది కన్నోలు బాకి స్కూటరు స్టీల్ బీరు అంపించే తరికి లేట్ అయిందండి చేప చూపించారండి